ఇది ఎక్సలెంట్. కమలాకర్ గారు ఇద్దరు కలిసి ఇస్తారు వెంటనే.
వారిని కూడా గౌరవిస్తున్నాం సభాపూర్వకంగా.
ఓకే, దీని ఓకే.
సక్షం ఈరోజు దివ్యాంగుల కోసం భారతదేశంలోనే ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి సక్షం అనేటువంటి సంస్థ ఈరోజు మన జిల్లాలో దివ్యాంగుల అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం రోజున సంబరాలలో భాగంగా ఈరోజు నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ నందు అంగరంగ వైభోగంగా దివ్యాంగులందరం కూడా ఒక ఆనందోత్సాహాలతో వేదికను పంచుకొని ప్రత్యేక ప్రతి ప్రతిభ కలిగినటువంటి దివ్యాంగులను వేదిక మీద బయటకు తీసుకొచ్చి, అలాగే అన్ని రకాల వైకల్యాలు గల వ్యక్తుల యొక్క ప్రతిభలను బయటకు తీసుకొచ్చి వారికి సమాజ అభివృద్ధిలో దోహదపడేటువంటి విధంగా సక్షం ద్వారా అనేక రకాల ఉపకరణాల మంజూరు విషయంలో దివ్యాంగుల సమాజాన్ని చైతన్యపరుస్తూ ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి అవకాశాలు, హక్కులను అందింపజేయడంలో సఫలీకృతం అవుతున్నటువంటి సక్షంకు దివ్యాంగుల సంఘాల తరఫున ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను.